సోదరులు తమ్ముడు రాజారావు గారికి, అలాగే మరో తమ్ముడు గ్రామ సర్పంచ్ గారికి, మరి ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అందరి ఆరాధ్య దైవం, నిత్య కృషివరులు, నిరంతర శ్రామికుడు అన్నయ్య చోడవరం ఎమ్మెల్యే కేఎస్ఎన్ఎస్ రాజు గారికి, మన అలాగే మండలాధ్యక్షురాలు గారి, అలాగే ఎంఆర్ఓ గారికి, అన్నయ్య గోగువారి కోటేశ్వరరావు గారికి, మరి ఇక్కడ ఉన్న మాస్టర్లు హెచ్ఎంల ముగ్గురికి, అలాగే శ్రీరామూర్తి గారికి, మా ఎంపీటీసీ గారికి, డొంకరప్పలాడు అన్నయ్య మా గురువు గారికి, ఇక్కడికి విచ్చేసిన ఈ పరిసర ప్రాంత పెద్దలకి, ఈ గ్రామ పెద్దలకి, మహిళా తల్లులకి, పిల్లలకి, అందరికీ కూడా, పత్రికా విలేకరులకి అందరికీ పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ కార్యక్రమానికి మన ఎమ్మెల్యే గారు గెలిచినట్టే ఎమ్మెల్యే గారు ఏదో పని మీద ఆవేళ రాజా వచ్చారు. రాజా వస్తే ఆవేళ కాగితం పట్టుకుని రాజారావు వచ్చాడు. చాలాసార్లు కాగితం పట్టుకుని వచ్చాడు. కానీ ఆ రాజా వచ్చిన రోజు, సార్ నాకు ఈ పని అవ్వాలి, ఈ పని అయితే గ్రామంలో మాకు గౌరవం దక్కుతుంది, ఎన్నాళ్ళు బట్టు అనుకుంటున్నాం ఈ హై స్కూల్ రావాలని, ఈ హై స్కూల్ రావాలంటే మీరు చేయాలని కాగితం ఇచ్చి కళ్ళని నీళ్ళు పెట్టుకుని సార్ని కౌగులించుకొని నాకు ఈ ఒక్క పని చేయండి చాలు అని అంటే, ఆ పని చేసిన తర్వాత ఇంకో పని అడుగుతాడు అనుకోండి, నాకు ఈ ఒక్క పని చేయండి చాలు అని అంటే, రాజారావు నేను తప్పకుండా ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఈ కార్యక్రమం చేయాలని ముందే అనుకున్నాను, అప్పుడు అవ్వలేదు, ఇప్పుడు తప్పకుండా చేసి చూపిస్తానని చెప్తే మేము అనుకున్నాం. ఇదే సారు రాజారావు అడిగాడు, సారు విన్నారు, ఈ పని అవుతుందని మామూలు అనుకున్నాం మా మనసులో. వెంటనే ఒక 2 నెలలు పోయిన తర్వాత నాకే చెప్పారు, బాబు రాజారాంది శాంక్షన్ అయిపోయింది, రాజారాంకి ఫోన్ చేసి చెప్పండి అంటే, ఒక్కసారి చెప్తే, ఒక్కసారి వింటే, ఒక్కసారి చూస్తే చేసే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేఎస్ఎన్ఎస్ రాజు గారు. ఒక్కసారి చెప్తే అది చేసే వ్యక్తి. మరి ఈవేళ ఈ పిల్లలందరూ మహల్లో చూస్తే ఎంతో ఆనందం. ఎందుకంటే ఇలాంటి మారుమూల ప్రాంతంలో చదువుకోవడానికి మరి పిల్లలు ఇంత ఉత్సాహంగా ఉన్నారు. మీ ఉత్సాహాన్ని గమనించి మరి మిమ్మల్ని మీ భవిష్యత్తు బాగుపడాలంటే మరి మనం భూమి దున్నుకున్న వాళ్ళు భూమి దున్నుకుంటున్నారు, మనం మేకలు కాసుకున్న వాళ్ళు మేకలు కాసుకుంటున్నాం, గేదెలు కాసుకున్న వాళ్ళు గేదెలు కాసుకుంటున్నాం. మన జీవితాలు ఇలాగే ఉండిపోతున్నాయి. మన జీవితాలు మారాలంటే చదువుకోవాలి. చదువే మనకి బ్రహ్మాండంగా ఇవాళ ఈ స్థాయికి తీసుకొస్తుంది. మరి ఇవాళ ఎంఆర్ఓ మేడం గారు ఉన్నారంటే మరి ఇవాళ చదువుకొని ఎక్కడో ఉండి ఒక మండలాన్ని మేజిస్ట్రేట్ అయ్యి ఇవాళ కూర్చున్నారంటే దానికి కారణం ఆ నాన్నగారు 100 ఎకరాలు సంపాదిస్తే రాదు, ఆ నాన్నగారు లేకపోతే 100 కోట్లు ఉంటే రాదు. చదువుకుంటే ఆ విలువ, చదువుకి అంత విలువ. చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. మొన్న ఒక గ్రామంలో మన మండలంలోనే ఆ అమ్మాయికి 570 మార్కులు వచ్చాయి. 570 మార్కులు వస్తే ఇప్పుడు మీలాంటి హెచ్ఎం గారు మా దగ్గర తీసుకొచ్చారు. 570 మార్కులు వచ్చాయండి 10th class. ఆ నాన్నగారు రిక్షా దొక్కుతారు. ఆ గ్రామంలో రిక్షా దొక్కితే 570 మార్కులు వచ్చాయంటే 570 మార్కులు వచ్చిన అమ్మాయిని తీసుకెళ్ళి నేను స్వర్గీయ తులసిరావు గారికి తీసుకెళ్ళి చూపించాను. చూపిస్తే ఇలాంటి అమ్మాయికి 570 మార్కులు రావడం అని ఆవిడని కంప్లీట్గా డబ్బంతా ఆయన పెట్టుకొని ఆ వేళ చదివించారు. దానికి కూడా ఆవేళ ఎమ్మెల్యే రాజుగారే ఆ వేళ ఫోన్ చేసి పెద్ద ఆయనకి చెప్పారు. చెప్తే ఆవిడ ఎంబీబీఎస్ డాక్టర్ అయింది. డాక్టర్ అయింది. డాక్టర్ అయితే మరి డాక్టర్ అయితే ఆ అమ్మాయి ఆ ఊర్లో ఆ పెత్తందారులు ఆ ఊర్లో నాయనరు ఇంటికి వెళ్ళి ఆ దారబంధం దగ్గర కూడా కూర్చోవడానికి ఆ నాన్నకి అర్హత లేదు. కానీ ఆ అమ్మాయి ఎప్పుడైతే డాక్టర్ అయిందో ఆ ఊర్లో డబ్బున్నోళ్ళు, నాయనారు, వాళ్ళ దారబంధం దగ్గర కూర్చోబెట్టేవాళ్ళు ఆ అమ్మాయిని తీసుకెళ్ళి కోడలుగా చేసుకున్నారు. అది చదువు తాలూకు విలువ. అందుకు కాబట్టి మీరందరూ చదువుకొని మన ఆరాధ్య దైవం ఎమ్మెల్యే గారు, ఆయనకి ఏ ఆశ ఉండదు, ప్రజలే ఆశ. అలాంటి వ్యక్తి మీకు ఈ అవకాశం కల్పించినందుకు, మీకు ఈ అవకాశం కల్పించి ఈ మల్లాం ప్రాంతానికి, ఈ పరిసర ప్రాంత గ్రామాలకి ఇంత చక్కని అవకాశం ఇచ్చినందుకు మీ తరఫున, ఇక్కడ ఉన్న పెద్దల తరఫున, అందరి తరఫున ఆయనకి పాదాభివందనం చేసుకుంటూ ఇలాగా ఇంకా సేవ చేసే భాగ్యం ఆయన ఎవరిని కూడా, చిన్నపిల్లల్ని కూడా, ఎవరిని కూడా మనసు నొప్పించే వ్యక్తి కాదు. అలాంటి వ్యక్తికి ఇంకా ఆయురారోగ్యాలు ఆ భగవంతుడిచ్చి ఇంకా ఆయన ఇంకా కొన్ని ఉన్నతమైన పదవులకు వెళ్ళి మనకి ఇంకా మన మండలానికి, మన ప్రాంతానికి, మన నియోజకవర్గానికి ఇంకా మంచి పేరు తెస్తారని ఆశించుకుంటూ ఇంత చక్కటి పెద్ద అవకాశం ఇచ్చిన ఈ మళ్ళా గ్రామ ప్రజలకి, మీకు అందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ.